Hallelujah, hallelujah, hallelujah.
క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము నాలుగవ వచనము ఐదవ వచనాన్ని చదువుదాం. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోన్ను పిలిపించుము. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ప్రతి ఉదయకాలము ప్రభు తన మాటల చేత మనల్ని బలపరుస్తూ అనేకమైన ఆత్మీయమైన సత్యాలను మనకి బయలుపరుస్తూ మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని ఆయన పురుకొల్పుతూ దినదినము మనల్ని బలపరుస్తున్న విధానమును బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మీ కొరకు మానక నేను సంఘము భారము కలిగి ప్రార్థిస్తున్నాము. ప్రభు మీ జీవితాల్లో రక్షణ కార్యాలని దేవుడు జరిగించాలని, మీ ప్రతి అవసరతను ప్రభు తీర్చాలని మా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థిస్తున్నారని నమ్ముతూ ఉన్నాం. ఈ చదవబడిన వాక్య భాగములో కొర్నేలు శతాధిపతి అయి ఉన్నాడు. అతడు దైవభక్తి కలిగిన వాడు, తన ఇంటి వారందరినీ కూడా దైవభక్తిలో నడిపించినవాడు, ప్రజలకు బహుధర్మ కార్యాలు చేయవాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఇన్ని శ్రేష్టమైన అనుభవాలు కలిగిన కొర్నేలుతో దేవుని దూత ప్రత్యక్షమై, కొర్నేలు, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరాయి. అయితే నీవు ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, యొప్పే ప్రాంతంలో సీమోనును ఒక చర్మకారుని ఇంటి వద్ద పేతురున్నాడు, అతన్ని పిలిపించుకో, అతడు నీకు రక్షణను గూర్చిన సువార్తను ప్రకటిస్తాడు. ఈ మాటను మనము జాగ్రత్తగా ఆలోచిస్తే కొర్నేలును గూర్చి దేవుడు మంచి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. తన యొక్క భక్తిని గూర్చి, తన ఇంటి వారిని నడిపించిన విధానాన్ని బట్టి, అతని బహుధర్మ కార్యాలు, అతడు చేసే ప్రార్థన, ఇవన్నీ కూడా దేవుని సన్నిధికి చేరాయి. కానీ ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఒక వ్యక్తి జీవితంలో ధర్మ కార్యాలు లేక భక్తి కలిగి జీవించటము, దేవుని మందిరానికి వెళ్ళడము, అర్పణలు ఇవ్వడం వల్ల ఒక వ్యక్తి రక్షణలోనికి నడిపింపబడడు. ఆ కార్యాలు ఆ వ్యక్తిని పరలోకం చేర్చు. లోకం మనము చేర్చబడాలి అని అంటే యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి, ఆయన జనన మరణ పునరుద్ధానాలను గూర్చి, ఆయన రాకడను గూర్చి మనము సువార్తను విని ఆ సువార్తను అంగీకరించి విశ్వసించి మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తీసము పొందినప్పుడు మనం రక్షించబడతాము, రక్షణను మనం పొందుతాం. ఒక వ్యక్తి రక్షణ పొందితేనే పరలోకం వెళ్తారు. ఈ ఉదయకాలము సువార్త చెప్పడం ఎప్పుడూ మానేశారు అందరూ. ఏం చెప్తున్నారు అని అంటే, దేవుని దగ్గరకు వస్తే మేలులు జరుగుతాయి, దేవుని దగ్గరకు వస్తే మీ అప్పులు తీరిపోతాయి, దేవుని దగ్గరకు వస్తే మీకు స్వస్థత కలుగుతుంది. కలగదని అని కూడా చెప్పట్లేదు, కలుగుతాయి. కానీ ఒక పాపికి లేక ఒక అన్యుడికి చెప్పవలసిందేంటి? యేసు మన కొరకు ప్రాణం పెట్టారు, యేసు మన కొరకు తన రక్తాన్ని చిందించారు. ఆ రక్తాన్ని మనం విశ్వసించటం ద్వారా ప్రతి పాపము నుండి మనము పవిత్రులుగా చేయబడతాము, మనము పరిశుద్ధులుగా మార్చబడతాము అని సువార్తను ప్రకటించాలి. కానీ ఈరోజు చాలా మంది చెబుతున్న మాట, లేక ఈ దినాన్న అనేక మంది మేము దేవుని దగ్గరికి వెళ్ళాక మాకు మేలు జరిగిందండి, మా వ్యాపారాలు బాగున్నాయండి, మా ఆరోగ్యాలు బాగున్నాయండి, మేము దేవునిలో ఉన్నామంటున్నారు. కానీ మేము దేవునికి అది చేసాం ఇది చేసామంటున్నారు. కానీ మీరు చేసే ఏ కార్యము కూడా, ఏ అర్పణ కూడా మీ ఆత్మను రక్షించదు. అవి చేయాలి. వాటన్నిటికంటే మించినది ఏంటంటే ఆత్మరక్షణ. ఈరోజు మనము ప్రజలకు బోధించవలసింది, ఆది అపోస్తులు చెప్పారు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నామని, పునరుద్ధానుడైన యేసును మేము ప్రకటిస్తున్నామని. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మన భక్తి మారిపోయింది, మన విశ్వాసం మారిపోయింది. ఈ దినాన భౌతికమైన వాటిని చెబుతూ ప్రజలను తమ వైపు తిప్పుకుంటున్నారు. ఒక దైవజనుడిగా ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. మనందరము కూడా ప్రతి ఒక్కరిని యేసు వద్దకు నడిపించాలి, ఆయన రక్షణలోనికి నడిపించాలి, ఆయన ఆయన చేసిన త్యాగాన్ని చెప్పాలి, ఆయన ప్రేమను గురించి మనము చెప్పాలి. మనము రక్షింపబడితేనే పరలోకం వెళ్తాము. లేకపోతే మనం ఎన్ని కార్యాలు చేసినా అవన్నీ కూడా ఒకవేళ లెక్కించబడొచ్చు, వాటిని గూర్చి జ్ఞాపకార్థంగా రాయబడొచ్చు పరలోకంలో, కానీ మనం పరలోకం వెళ్ళం. కనుక ఈరోజు చాలా మంది పిల్లరా ఎలాంటి బోధన చేస్తున్నారంటే, మీరు ఇది చేయండి మీరు దీవించబడతారు, మీరు అది ఇవ్వండి మీరు పరలోకం వెళ్ళిపోతారని. ఈరోజు దుర్బోధలు విపరీతంగా ఉన్న ఈ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు కొర్నేలు జీవితము ద్వారా మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనందరము కూడా ఇవన్నీ చేయాలి, ఇవన్నీ చేయాలి, కానీ వీటన్నిటికంటే శ్రేష్టమైంది మన ఆత్మ రక్షణ. మనం రక్షణ పొందితేనే మనం పరలోకం చేరతాం. మనం రక్షణ పొందితేనే ఆ నిత్యత్వంలోనికి మనం చేర్చబడతాం. యేసును గూర్చి మనం వినాలి, యేసును గూర్చి మనము ప్రకటించాలి, యేసును గూర్చి విన్న మనము విశ్వసించాలి, విశ్వసించి మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన మనము మారు మనసుకు తగిన క్రియలను మనము చేయాలి, మారు మనసుకు తగిన ఫలం మనం ఫలించాలి. ఇక్కడ కొర్నేలు అన్యుడు, అతడు భక్తి గలవాడే, దాన ధర్మాలు చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, కానీ అతనికి రక్షణ లేదు. అందుకే ప్రభువు చెప్తున్నాడు, దర్శనమందు ప్రత్యక్షమై, ఇదిగో సీమోను అనే చర్మకారునింటి యొద్ద పేతురున్నాడు, నువ్వు వెళ్ళి అతన్ని పిలిపించుకో, అతడు నీ ఇంటికి వచ్చి రక్షణ సువార్తను ప్రకటిస్తాడనగానే వెంటనే కొర్నేలు తన దగ్గర ఉన్నటువంటి వారిని పంపించి యొప్పేలో ఉన్న పేతురు వద్దకు మనుషుల్ని పంపించి అతన్ని తన ఇంటికి ఆహ్వానించుకుంటాడు. పేతురు వచ్చి సువార్తను ప్రకటించి వారిని రక్షణలోనికి నడిపిస్తాడు. వెళ్తున్నాం, ప్రభువుని నమ్ముకున్నాం, అర్పణలు ఇస్తున్నాం, దేవుడు మమ్మల్ని దీవించాడు అని తృప్తి పడిపోతూ అక్కడే ఆగిపోతూ ఉన్నారు. ఇంకా మీరు ప్రభువుని అంగీకరించకపోతే, అంగీకరించిన మీరు బాప్తీసం పొందకపోతే రేపు పరలోకం చేర్చబడరు. మీరు ఎన్ని దానాలు చేయండి, ఎన్ని ధర్మాలు చేయండి, ఎన్ని గొప్ప కార్యాలు చేయండి, అవేవి మీ ఆత్మను రక్షించవు. ఈ మాటలు వినుచున్న ప్రతి సహోదరి సహోదరుడా, మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఉదయకాలమే ప్రభువును అంగీకరించండి. దేవుడిచ్చే ఆ రక్షణ ఉచితం, రక్షణ పొందండి, నిత్యత్వానికి వారసులుగా మారండి. అతి ఉన్నతమైన కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని మీ రక్షణలోనికి నడిపించండి. రక్షణ ఆనందమును, రక్షణ సంతోషమును ప్రతి ఒక్కరిలో మీరు కలగచేయమని, ఈ ఉదయకాలము ఏ ఆత్మ నశించిపోకున్నట్లు ప్రతి ఒక్కరిని మీరు వెదకి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వింటున్న వారందరినీ ఆధ్యాత్మికంగా రక్షణలోనికి మీరు నడిపించి ఆత్మీయంగా వర్ధలింపచేసి వారు ప్రతి అవసరతలను తీర్చి మీ ఉన్నతమైన కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ ఉదయకాలం ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ పొందమని, మా దేశ రక్షణ కొరకు, మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తూ ఉండగా మీరే ప్రతి పరిస్థితులను మార్చి దేశంలో మీ రక్షణ కార్యాలను జరిగించి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.